సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మన జీవితాల్లో ఆశించేవారు ఎక్కువ ఉన్నారు, కానీ మనల్ని ఆశీర్వదించేవారు చాలా తక్కువగా ఉన్నారు. మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నా మన చెయ్యి వదలకుండా, మన నుంచి ఏది ఆశించకుండా మనల్ని ఆశీర్వదించే జీవం కలిగిన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సజీవులుగా ఉన్నాము అనంటే కేవలం దేవుని కృప. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కోటేశ్వరరావు గారు మరియు కరుణ సుజాత గారు, వారు పామర్రు రోడ్, గుడివాడ, కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి కోటేశ్వరరావు గారిని, కరుణ సుజాత గారిని తీసుకొని వస్తున్నాం. ఇరువురిని మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన సంతానాన్ని బట్టి చాణక్య రవి గారు, భానుప్రకాష్ గారు, ఐశ్వర్య చంద్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ ముగ్గురు బిడ్డల్ని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛను మీరు నెరవేర్చండి. కోటేశ్వరరావు గారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, కరుణ సుజాతి గారికి మంచి ఆరోగ్యం కొరకే, అదేవిధంగా ప్రభా ఐశ్వర్య చంద్ మరియు కోడలు అనన్య వారి గర్భఫలం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడి బలపరిచి నడిపించండి ఈ కుటుంబాన్ని. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. దేవుడు ఈ కుటుంబానికి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి: మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఎజెకియేలు గ్రంథం 36వ అధ్యాయం 29వ వచనం. ఆజ్ఞ: మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. సూక్తి: దేవుని నుండి గొప్ప విషయాలను ఆశించండి, దేవుని కోసం గొప్ప విషయాలను ప్రయత్నించండి. Expect great things from God, attempt great things for God. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ప్రభా ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటూ, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రభా కోటేశ్వరరావు గారిని, కరుణ సుజాత గారిని, వారి ముగ్గురు బిడ్డల్ని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని నిండుగా మెండుగా దీవించి, ఆశించే దేవుడు కాదు, ఆశీర్వదించే దేవుడు అనే సత్యం సర్వలోకం ఈ సువార్త ద్వారా తెలుసుకునేలాగున సహాయపడమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ముఖ్య అతిథిగా వచ్చిన సుధీర్ కుమార్ గారిని మనకి పరిచయం చేయడానికి రెవరెండ్ జాన్ స్పర్జన్ గారు, బ్రదర్ భక్త్ సింగ్ గారు వచ్చి మనకి సుధీర్ కుమార్ గారిని పరిచయం చేస్తారు.
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. గ్రీటింగ్స్ అందించిన ప్రతి సేవకులకి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. మరి డాడీ ద్వారా, నాన్నగారి ద్వారా ఏ రీతిగా దీవించబడ్డారు, ఏ రీతిగా వాక్యం నేర్చుకున్నారు, అదే రీతిగా తమ్ముడు క్రిస్తోత్సం చెప్తా ఉంటే పెద్దవారి నుంచి తమ్ముడు క్రిస్తోత్సం వరకు కూడా ప్రభావితము చెందారు అని నేను అక్కడ కూర్చొని వింటుంటే నా హృదయంలో ఎంతో సంతోషం, ఆనందం. మరి ఈ సమయంలో చాలా ప్రాముఖ్యమైన సమయానికి మనం వచ్చాం. మరి ఈ ప్రాంతానికి రావాలని మేము అన్నదమ్ములముగా, యేసు అనుచరులుగా మేము ప్రార్థించినప్పుడు ఎవరిని పిలవాలి అని నేను ప్రార్థిస్తూ వచ్చాము. నేను తమ్ముడు ప్రార్థిస్తున్నప్పుడు నాకు మొట్టమొదటిగా మేమిద్దరము అంటే మాట్లాడుకోలేదు. తమ్ముడు ఎవరిని పిలుద్దామన్నా అన్నాడు. అంటే నేను కూడా ప్రేయర్ చేస్తున్నాను. చిన్న రాజమండ్రి, భీమవరము ఇటువంటి ప్రాంతాల్లో కొంతమంది పాస్టర్లకు తెలిసిన వారు, ఇప్పుడు పవన్ అయ్య గారు చెప్పిన రీతిగా తమ్ముడికి తెలిసిన వారు కొంతమంది ఉన్నారు, నాకు తెలిసిన వారు కొంతమంది ఉన్నారు. సో ఈ రీతిగా అనుకుంటున్నాము, ఎవరిని పిలవాలి ఎవరిని పిలవాలి అని అనుకుంటున్నప్పుడు నాకు పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత తమ్ముడితో అన్నాను నేను, నాన్న చిన్న మరి ఈ అన్నయ్యని పిలిస్తే బాగుంటుంది అని అన్న వెంటనే తమ్ముడు అన్న మాట, అరే అన్న నేను కూడా అదే అనుకుంటున్నాను అన్న అని అన్నాడు. కాబట్టి అప్పుడు కాన్ఫర్మేషన్ అనుకున్నాను, పరిశుద్ధాత్మ దేవుడి కాన్ఫర్మేషన్ అని అనుకున్నాను. ఈ సమయంలో అభిషేక్తులు, అన్నయ్యలు, మరి అన్నయ్యకి మేము చాలా చిన్నవారము అన్నయ్య ముందు. ఆ అన్నయ్యకి మాకున్న కామనాలిటీ ఏంటి అనగా, మరి నాన్నగారి పరిచర్యను, తండ్రి గారు విడిచి వెళ్ళిన సేవను కొనసాగించే మహాభాగ్యాన్ని ప్రభువారు అనుగ్రహించారు. మరి ఈ సమయంలో ప్రశాంత్ అంకుల్ గారిని, అమ్మగారిని కూడా జ్ఞాపం చేసుకుంటున్నాం. Uncle is a terrific height personality, uncle is a very towering personality. కాబట్టి ఆ రీతిగా మాకున్న సంబంధాన్ని బట్టి అన్నయ్యని పిలుద్దాము అన్నప్పుడు తమ్ముడు అన్నాడు, అన్న నువ్వు ఒకసారి మాట్లాడు అని అంటే, అన్నయ్యతో మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఎలాగా అన్నయ్య నెంబర్ తెలుసుకోవాలా అని నేను ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు తలంపించాడు. ఎలా ప్రభు అంటే, అన్నయ్యగా యూట్యూబ్లో ఉండుంటారులే అని యూట్యూబ్ సెర్చ్ చేస్తున్నాను అనమాట. సెర్చ్ చేస్తే వైజాగ్లో ప్రేయర్ కాల్ నెంబర్ వచ్చింది. ప్రేయర్ కాల్ నెంబర్ వస్తే ఆ ప్రేయర్ కాల్కి నెంబర్ పెట్టాను, వాట్సాప్ పెట్టి ఇలా ఫలానా ఫలానే నన్ను ఇంట్రడ్యూస్ చేసుకొని అన్నయ్య నెంబర్ కావాలన్న వెంటనే, ఇప్పుడు ఎంత హంబుల్ Man of God, అందుకనే maybe we have this connectivity. అన్నయ్య గారు ఇమ్మీడియట్గా కాల్ చేశారు, నాన్న ఇంకోటి మమ్మల్ని తండ్రి గారు పిలిచే పిలుపు దాంట్లో ఉన్న ఆప్యాయత. అన్నయ్య మమ్మల్ని అంటే ఇప్పుడు పాస్ స్పర్జన్ కానీ భక్తసింగ్ కానీ అనవచ్చు, కానీ అన్నయ్య నానా నానా అని అంటారు. కాబట్టి చాలా తక్కువ మంది మమ్మల్ని ఆ రీతిగా పిలుస్తారు, నన్ను కానీ తమ్ముడిని కానీ. సో పిలిచిన వెంటనే అన్నయ్య నాన్న నేను I will pray about it అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను అన్నాను, అన్న ఒకటే మాట అన్నాను, అన్న if the Holy Spirit God, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు గూటాల ప్రాంతానికి వస్తే it will be a blessing, మాకు దీవెనకరంగా ఉంటుంది అన్నప్పుడు అని ప్రార్థన చేసి, అన్నయ్య నా గురించి ప్రార్థన చేశారు, నేను అన్నయ్య గురించి ప్రార్థన చేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత తమ్ముడికి చెప్పాను, మాట్లాడాను నాన్న, మరి ప్రార్థన చేద్దాం, దేవుని చిత్తమైతే అన్నయ్య గారు వస్తారు, నువ్వు కూడా ఒకసారి మాట్లాడు అని అంటే, సరే అన్న మాట్లాడుతా అన్నాడు. తమ్ముడికి ఇస్తాను, తమ్ముడు చెప్తాడు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రశాంత్ కుమార్ అంకుల్ మాకు ఉన్న ఒక ఆ డాడీకి నాన్నగారికి ఉన్న అన్న తమ్ముళ్ళ సంబంధంగా వాళ్ళిద్దరి మధ్య ఉంది. అన్నయ్య గారిని అడిగినప్పుడు అన్నయ్య గారు చెప్పినట్టు అన్నయ్య గారికి అనారోగ్యంగా ఉన్న ఎంత గొప్ప దైవజనులు అనే మాట నేను చెప్పడానికి ఒక కారణం ఏంటిదంటే, ఇద్దరు చెప్పారు అని అంటే ఇది పరిశుద్ధాత్మ నడిపింపు అని అన్నారు. అది ఒకే మాట. నేను ఎంత ఉన్నా నేను వస్తాను అక్కడికి, ఆ ప్రాంతానికి వస్తాను. అన్నయ్య గారికి ఎంతో అనారోగ్యంగా ఉన్నప్పటికీ నేను అన్నయ్య గారిని ఒక్కరినే అనుకున్నాను, అమ్మగారు కూడా వచ్చారు. Thank you very much. ఇద్దరు రావడాన్ని బట్టి ఎంతో వందనాలు. అన్నయ్య గారిని పిలవడంలో జేమ్స్ అన్నయ్య గారు కూడా ఒక ఇది ఇచ్చారనమాట. ముగ్గురు కన్ఫర్మేషన్ అన్న, మేమిద్దరితో పాటు జేమ్స్ అన్న, నేను జేమ్స్ అన్న మొన్న రావులపాలెంలో ఉన్నప్పుడు అన్న ఇలా అనుకుంటున్నాము అని అంటే తప్పనిసరిగా సుధీర్ గారినే పిలవాలి నాన్న, ఆ అన్నయ్య గారికి ఎంతో సాన్నిహితమైన కుటుంబము, ఆ ప్రాంతంలో ఉన్న పెద్ద మనిషిలో అన్నయ్య గారు ఇప్పుడు బాగా బలంగా వాడబడుతున్నారు కాబట్టి పిలవండి అని అన్నారు. కాబట్టి అన్నయ్య గారు వాక్యం చెప్పే ముందు నాన్నగారు ఒక పని చేసేవారు. ఏం చేసేవారంటే బైబిల్ పట్టుకొని ఒక పాట పాడేవారు నాన్నగారు వాక్యం ప్రారంభించే ముందుగా. ఏంటిదంటే, వాక్యమునకు యాకోబు తెలియజేసిన వాడని.
వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగున చేసి ఉండలేదని, ఏ జనమునైలాగున చేసి ఉండలేని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రీతిగా దేవుని చేత ప్రేరేపించబడి, పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడి, మరి ఈ సమయంలో మనమందరము చప్పట్లు కొడుతూ మరి bishop reverend doctor Sudheer Kumar అయ్య గారిని మనం వర్తమానం ఇచ్చుటకు ఆహ్వానిస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి అయ్యగారిని మనం ఆహ్వానిస్తాం.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా తరపున, భారతదేశంలో నా బ్రదరన్ సంఘాల తరపున, నా కుటుంబం తరపున, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు నేను కూడా ఇక్కడ నిలబడడానికి నాకు ఎటువంటి అర్హత లేదని నాకు బాగా తెలుసు. కేవలము ప్రభు కృప, దైవజనులు జోషి గారి యొక్క బిడ్డల యొక్క ప్రేమ తప్పించి నాకైతే ఏ అర్హత లేదు. నేను వాక్యం చెప్తాను తప్పకుండా, కానీ నా జీవితంలో జోషి గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందని కూడా నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ప్రతి వారికి కూడా స్వీట్ మెమరీస్ ఉంటాయి. గనుక జోషి గారు అంకుల్ అని ఎప్పుడు పిలిచేవారు. చాలా నన్ను చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రేమించిన దైవజనులు. నా సేవా జీవితంలో చాలా అనుభవాలు అంకుల్ పరిచర్యతో మేమిద్దరం కలిసి ఎప్పుడూ స్టేజ్ మీద కలిసి సేవ అంటే వాక్యం చెప్పడానికి షేర్ చేసుకోలేదు. కానీ అంకుల్ వాక్యం చెప్తుంటే నేను మ్యూజిక్ వాయిస్తూ ఉండేవాడిని. సో దైవజనులు ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం గురువులు మా ప్రియమైన తమ్ముడు దైవజనులు అరుణ్ గారు చెప్పినట్లు ఈ మ్యూజిక్ ఫీల్డ్లో ఉండడం బట్టి జోషి గారి యొక్క మెసేజెస్ విండాము. ప్రత్యేకంగా వారు ఉన్న స్టేజ్ మీద ఆ మూల కూర్చొని కీబోర్డ్లు మ్యూజిక్లు చేయడం అరుణ్ గారికి నాకు చాలా అనుభవం ఉంది. ఒకసారి విశాఖపట్నంలో, ఇది ఆల్మోస్ట్ 25 years back story, 25 సంవత్సరాల క్రిందట బ్రదరన్ చర్చ్కి అంకుల్ని ఇన్వైట్ చేసాం వాక్యం చెప్పడానికి. అప్పుడు కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్కి వెళ్ళి మా దగ్గరికి వచ్చి వాక్యం చెప్పారు. అప్పటికే చాలా అలసిపోయారు పాపం. సరే, అది సెకండ్ మెసేజ్ థర్డ్ మెసేజ్ నాకైతే గుర్తులేదు, కానీ అలసిపోయారు, మెసేజ్ చెప్పారు. మెసేజ్ చెప్పినప్పుడు అబ్రహాము గురించి చెప్పారు. అబ్రహాము, ఇది 25 years back. కొన్ని కొన్ని వర్తమానాలు అలా ఉండిపోతాయి.
అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును ఏ విధముగా ఆ ప్రయాణము చేస్తూ అంకుల్ యొక్క ఉద్దేశాలు ఆయన స్పిరిట్లో ఫీల్ అయినవి కూడా యాడ్ చేస్తూ చెప్పారు. వాక్యం చాలా బాగుంది. వాక్యం అంటే చాలా హృదయానికి చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఆ మెసేజ్ కోర్స్ చాలా బాగుంది. ఒక 1 hour 10 minutes చెప్పారు. అయిపోయిన తర్వాత అప్పుడు నా భార్య విశాఖపట్నంలో లేరు. సో she was somewhere, ఎక్కడో మైసూర్లోనో ఎక్కడో ఉన్నారు. అయితే నేను అన్నాను, అంకుల్ ఇంటికంట బయటకు వెళ్దాం హోటల్కి, హోటల్లో భోంచేద్దామంటే సరే అన్నారు. అప్పుడు ఇద్దరం వెళ్ళాం. మేమిద్దరం భోంచేస్తుంటే ఒక మాట అన్నాను నేను, అంకుల్ చాలా బాగుంది మెసేజ్, చాలా బ్లెస్ అయ్యాను నేను. అయితే అప్పటికే ప్రసంగాలు చాలా 2-3 ప్రసంగాలు చెప్పారు, అలిసిపోయారు. అప్పుడు ఆయన ఏమన్నారో తెలిసిన, నానా ఇంకొక విషయం చెప్తాను. ఈ నానా అన్న మాట నాకు అంకుల్ది. అంకుల్ ఇప్పుడు నైనా నైనా అనేవారు. సో అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయింది. సో నేను ఏ దైవ సేవకుడిని, నాకంటే చిన్నవాడిని అయితే అదే అంకుల్లాగే నేను మాట్లాడతాను. సరే, ఆ రోజు మెసేజ్ చాలా బాగుంది అంకుల్ అని చెప్తున్నప్పుడు ఆయన అన్నారు, టైం లేదు కానీ అక్కడి నుంచి మెసేజ్ ఇంకా బాగుంటుంది అన్నారు. అంటే he was not satisfied, అంటే తృప్తి లేదు ఆయనకి. ఆ ప్రసంగం చేసేసారు కానీ టైం అయిపోయింది, తృప్తి లేదు అని చాలా బాగుంటుంది మెసేజ్ అని మీరు నమ్మండి దేవుని బిడ్డలారా. ఒక 20 minutes message మేము భోంచేస్తుంటే ఆ మెసేజ్ నేను ఒక్కనే ఉన్నాను, నా ఒక్కడికే అందించారు. అంటే ఆయన హృదయము చెప్పడానికి ఈ విషయాలు చెప్పాను. చప్పట్లు కొట్టి దైవజనుడు బట్టి యేసయ్యని మహిమపరచుకుందాం. ఈరోజు ఒక్క వ్యక్తికి వర్తమానం అందిస్తామా కదా? ఈరోజు దేవుని బిడ్డారా, ఒక్క వ్యక్తి గురించి ఆ మెసేజ్ అంతా కంప్లీట్ చేసిన ఆ గొప్ప హృదయము దైవజనులు జోషి గారిది. ఎన్ని ఇటువంటి అనుభవాలు ఎంతోమందికి, చాలా అనుభవాలు మనందరికీ. నన్ను ఆహ్వానించిన దైవజనులు స్పర్జన్ గారికి, భక్త సింగ్ గారికి ప్రత్యేకంగా నేను వందనాలు చెల్లించుకున్నాను. It's an honour for our family. మీరు ఇచ్చిన గొప్ప ఆ యొక్క ఆనర్ బట్టి ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడున్న ప్రతి దైవ సేవకుడికి, ఇక్కడున్న ప్రతి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త 8వ అధ్యాయము 18వ వచనము, యేసు తన యొద్ద ఉన్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్దామని ఆజ్ఞాపించాను. చూద్దాం.
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను.
ఎక్కడికి వెళ్ళినను నీ వెంట నేను వచ్చేదనని ఆయనతో చెప్పాను. తల వంచుకుందాము, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ ప్రభా, నీకు వందనాలు. ప్రభా, కొన్ని మాటలు ప్రభా మా హృదయంలో పెట్టినందుకు నీకు వందనాలు. ఆ మాటలు ప్రభా మేము పంచుకుంటుండగా నీ సహాయం అనుగ్రహించి మీరే తోడండి, దీవించి ప్రభా నీవు మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొచ్చున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని సంగమ, మత్తయి సువార్త 8వ అధ్యాయము 18, 19 వచనాలు చూసినప్పుడు అక్కడ చాలా జనసమూహం ఉన్నారంట. జనసమూహం ఉన్నప్పుడు ప్రభు ఏం చేశారంటే, he was not happy with the crowd. ఆ ప్రజలు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏమో అది ఎగ్జాక్ట్గా ఎందుకు ప్రభువు ఇక్కడ వద్దు, మనము ఆ స్థలానికి మనము వెళ్ళిపోదామన్నాడు. అందరికి వెళ్ళిపోదాము. ఆ యొక్క ప్రభువుని వెంబడిస్తూ ఒక వ్యక్తి శాస్త్రి అవతల ప్రాంతాలకి కూడా యేసుతో ప్రయాణం చేసి వచ్చాడు. అక్కడ ప్రజల్లోని ఈయనున్నారు. అవతల ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈ వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఉన్నప్పుడు యేసు ప్రభుని చూసి ఆకర్షించబడి ఒక్కసారి ఆ 19వ వచనం చదువుదామా?
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను
నీవు ఎక్కడికి వెళ్ళినను నీ వెంటే నేను వస్తానని ఆయనతో చెప్పాను.
నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను.
దేవుని సంగమా, చాలా జాగ్రత్తగా విందాం. మనము చాలా సంతోషించవలసిన విషయము, మనము చాలా ఆనందించవలసిన విషయం ఇదే. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను, నేను నీతో ఉంటాను అంటే యేసు ఏమనాలి? I'm well pleased with you my son. నీ విషయంలో నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఎక్కడికైనా నువ్వు వస్తానంటున్నావు. ఆల్రెడీ ఒక స్థలాన్ని నుంచి ఒక స్థలానికి వచ్చావు, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా నాతో వస్తానంటున్నావు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన భారంతో నేను మాట్లాడుతున్నాను. God is not pleased with him. ప్రభువుకి ఎందుకో ఆ వ్యక్తి యొక్క మాటలు ఆయన హృదయాన్ని తాకలే. ఏమంటాడు దశన? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలున్నాయి.
ఆకాశ నివాసములు
నక్కలకు స్థలాలున్నాయి, పక్షులకు స్థలాలున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు. ఎక్కడికొస్తావు నానా?
ఎక్కడికి వస్తావు? నువ్వు స్థలాలు మారుతున్నావు కానీ, ప్రదేశాలు మారుతున్నావు కానీ, నీ మనస్సు నాకు కనెక్ట్ అవ్వలే. ఆలోచించండి. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈ ప్రోగ్రాం చూసిన ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి, ఏ పట్టణం నుంచి, ఏ ప్రాంతాల నుంచి వాక్యం వింటున్నావో, మందిరాలు తిరుగుతూ ఒక కాపరి నచ్చలేదని ఒక కాపరి దగ్గరికి వెళ్తున్నావేమో. నో, అది మన పిలుపు కాదు దేవుని బిడ్డలారా. క్రిసోస్టమ్ గారు సాక్ష్యం చెప్తూ యూట్యూబ్ గురించి మాట్లాడుతున్న ఏదైనా కూడా ఈ వాక్యము ఒక్కటే. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం. నీ సంఘము, ఈ ప్రాంతాలు, ప్రజలు, దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు నిన్ను ఏ సంఘములో పెడితే ఆ సంఘములో నీకు దీవెన ఏర్పాటు చేస్తాడు. సంఘాలు మారితే ఆశీర్వదించబడము. వేరే సేవకుల దగ్గరికి వెళ్తే నువ్వు దీవించబడవు. God has placed you in a proper place. అక్కడే నీ ఆశీర్వాదం ఉంటుంది. ఓపెన్గా ప్రభు అంటున్నాడు, నేను తలవాల్చుకునే స్థలము లేదు నాన్న, నువ్వెక్కడికి వస్తావు? మరి ఇదే మాట ఇంకొక స్థలంలో కనబడుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 37వ వచనంకి వెళ్ళిపోదామా?
అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని
ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించరి.
యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి, మీరేమి వెదుకుచున్నారని వారిని అడుగగా,
చూచి ఏమి వెతుకుచున్నారని అడగగా,
వారు రబ్బీ, నువ్వు ఎక్కడ కాపురమున్నావని ఆయనను అడిగిరి.
చదువునాను.
రబ్బీ అను మాటకు బోధకుడని అర్థము.
ఎస్, వచ్చి చూడుడని
వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా, వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి,
వారు వెళ్ళి. ఒక్కసారి ఆగుదాం. ఈ ఇద్దరు శిష్యులు అడిగింది ఏంటి? ఆ శాస్త్రి అడిగింది ఏంటి? రెండు ఒకటి కాదా? ఆలోచించండి దైవ సేవకులారా. చాలామంది ఇక్కడ సేవకులు ఉన్నారు కదా. ప్రభువు వచ్చి చూడుడి అన్నాడు. ఏ ప్రశ్నకు? నీ కాపురము ఎక్కడా? నాకు తలవాల్చుటకైనను స్థలము లేదు అన్న ప్రభు ఏమంటాడా? కానీ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈ ఇద్దరు శిష్యులు యేసయ్య శిష్యులు కాదు. చాలా జాగ్రత్తగా వినాలి. ఒకసారి నాన్న 35 చదువుదామా? యోహాను సువార్త మొదటి అధ్యాయం 35వ వచనము.
మరునాడు మరలా యోహానును అతని శిష్యుల్లో ఇద్దరు నిలుచుండగా,
యోహానును మరలా చదువుతున్నాను. యోహానును ఎవరు శిష్యులు?
అతని శిష్యులలో
గట్టిగా, యోహాను శిష్యులు, యేసు శిష్యులు కాదు వీరు. యోహాను శిష్యులు ఆ నడిచిచుండగా చూద్దాం నాన్న.
అతడు నడుచున్న యేసు వైపు చూచి,
యేసు వైపు చూచి
ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను.
చెప్పెను.
అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించారు.
చెప్పిన మాట చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం.
అక్కడ శాస్త్రి ఎవరిని వెంబడిస్తున్నారో అన్న విషయం అక్కడ రాయబడలేదు. కానీ అనేక మంది జన సమూహం ఉన్నారు. అద్దరికి వెళ్ళిపోదాం అని ప్రభు అంటే అద్దరికి కూడా ఈ శాస్త్రి గారు, ఈ విశ్వాసి వచ్చేసాడు. కానీ ప్రైజ్ గాడ్, అక్కడ కనెక్ట్ అవ్వలే ప్రభుతో. ఏ ఆశతో ఆ వ్యక్తి వచ్చాడో ప్రభు అంటున్నాడు, నువ్వు ఇక్కడికి రా, ఆ మీటింగ్కి రా, అవతల చోటుకు రా, దీనికి రా, దానికి రా, నీ హృదయములో చోటు ఇవ్వలేదు నువ్వు. అందుకే అంటున్నాడు ఓపెన్గా, నాకు తల వాల్చుటకైనాను స్థలం లేదు. ఈరోజు దేవుని బిడ్డ, కానీ ఈ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఎప్పుడైతే ఇదిగో ఈయన యేసయ్య, ఈయన యేసయ్య, ఒక్కసారి చూడండి అన్నప్పుడు వారిద్దరూ అటువైపు తిరిగి యేసయ్యని చూచారు. దేవుని బిడ్డ, మీరు వాక్యం వింటున్నారు కానీ ఈ వాక్యాన్ని చూడడానికి ప్రయత్నం చేస్తే, ఈ వాక్యాన్ని చూడడానికి ప్రయత్నం చేస్తే దానిలో ఉన్న స్వీట్నెస్ అర్థమవుతుంది. వినడం కాదు గొప్ప, వాక్యాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. వారిద్దరు ఎప్పుడైతే యేసయ్యని చూచారో, they fell in love with the saviour. యేసయ్య ప్రేమలో పడిపోయారు నాన్న. యేసయ్య ప్రేమలో పడిపోతే బయటికి రాలేం సంగమా. యేసయ్య ప్రేమలో కానీ మనం ఉంటే బయటికి రాలేం. చక్కగా అక్కడ చూడండి, ఆ యేసయ్య వెళ్తున్నాడు అంటే వాళ్ళిద్దరూ కాన్సన్ట్రేట్ చేసి చూస్తుంటే ఈయన ఎవరు పరిచయం చేసింది చెప్పాలి? యోహాన్ గారు. ఇంక యోహాన్ గారి గురించి అక్కడ లేదు. వీరిద్దరూ ఎవరిని వెంబడిస్తున్నారు? యేసయ్యని వెంబడిస్తున్నారు. యేసయ్యని వెంబడిస్తూ యేసయ్యని వెంబడిస్తుంటే యేసయ్య మధ్యలో ఆగి, ఎందుకు నాన్న నా వెనకాల వస్తున్నారు అని అన్నాడు. యేసయ్య, నిన్ను చూచినప్పుడు నువ్వు డిఫరెంట్గా ఉన్నావు, నీ ప్రేమ వేరు, నీ విధానం వేరు, మా యోహాన్ గారిలాగా లేవు నువ్వు. సేవకులారా చాలా జాగ్రత్తగా వినండి. యేసయ్య అదిగో నాన్న, ఆయన యేసయ్య, ఆయన శిష్యుడినే నేను, సో కలిసి వెళ్ళిపోదాం రండి అంటాను నేను. ఇన్సెక్యూరిటీ అటువైపు నేను చూపిస్తే ఇప్పుడు ఇద్దరు శిష్యులు ఎవరు శిష్యులు అయిపోతారు? యేసు శిష్యులు అయిపోతారు. నాకు కానుకలు పోతాయి, నాకు దశం భాగం తగ్గిపోతుంది, నాకు సంఘములో 2 కుర్చీలు ఖాళీ అయిపోతాయి. ఆ ఇద్దరికి ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో. దేవుని బిడ్డ, నీ పరిచర్య గొప్పది నాన్న, నీ పరిచర్య శ్రేష్టమైన పరిచర్య. దయచేసి ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రియమైన దైవ సేవకుడా, దైవ సేవకురాలా, మన సంఘములో మనము చూపించవలసింది యేసయ్యని మాత్రమే.
We are nothing, we are nothing. దైవ సేవకుడా, దేవుడు మనకిచ్చిన సంఘము ఆయన వైపు నడిపించడానికి, మన వైపు తిప్పుకోవడానికి కాదు. ఏసైని చూద్దాం నాన్న, ఏసైని చూచి అనుభవంలోకి వెళ్దాం. ఈరోజు ఎన్నో సంస్థలు వచ్చాయి, చాలా సంస్థలు వచ్చాయి, కానీ ఆ సంస్థలు మధ్యలోనే ఆగిపోయాయి. ఎందుకు తెలిసిన? యేసు అనుచరులు మోకాల మీద ప్రారంభించబడిన ప్రార్థన బృందం నాన్న ఇదే. మోకాలు అనుభవం ఉంది వీరికి, కన్నీటి అనుభవం ఉంది వీరికి. యేసైనే అనుచరిస్తున్నారు కానీ ఏ మనిషిని అనుచరించట్లే. దేవుని బిడ్డలారా, నా ఆశ ఈ యొక్క 4-5 ఇయర్స్ మరి నాకు మీరు భక్త సింగ్ గారు, స్పర్జన్ గారు ఈ ప్రాంతాల్లో మీరు వాడబడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఈ ప్రాంత వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రము పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మా ఆశ ఏంటంటే ప్రతి ఊరు దైవజనులు మా ఆత్మీయ తండ్రి జోషి గారు ఎలాగ వాడబడ్డారో మీరిద్దరూ అలాగ వాడబడాలి. అది నా ఆశ. ఆయన చేసిన సేవ తగ్గింపు జీవితము. ఈరోజు దేవుని బిడ్డ ఇద్దరిలో నేను చూసింది ఏంటంటే హంబుల్నెస్. అంకుల్కున్న ఆ హ్యూమిలిటీ అంతా ఇద్దరిలో చూశాను నేను. అక్కడ కారు దిగితే ఇక్కడికి రానా, అంతవరకు వచ్చిన వాడిని. కానీ they are so, అంటే ఏమనాలో నాకు అర్థం అవలే. ఇద్దరు వచ్చి they have welcomed us right from there. దేవుని బిడ్డలారా, నాన్న ఒక అన్నగా నేను చెప్తున్నాను, you carry a high anointing both of you. మిమ్మల్ని దేవుడు బాగా దీవించాలి. దైవజనులు జోషి అంకుల్ యొక్క అభిషేకము, రెండంతల ఆత్మీయ అభిషేకము వీరిద్దరి మీద ఉండాలి. వీరు అడుగుపెట్టిన ప్రతి స్థలాలు దీవించబడాలి. Thank you Holy Spirit. ప్రార్థన చేద్దాం. వారి మీద చెయ్యేసేంత అర్హత నాకు లేదు, కానీ దయచేసి మీరు అందరూ చేతులు చాపండి, అందరూ చేతులు చాపండి. యేసయ్యా నీకు వందనాలు. Lord, they are carrying your call Lord. దైవజనులు ఎంతో ప్రార్థనా పూర్వకంగా వేసిన పునాదిని మీరు కంటిన్యూ చేస్తున్నారు. ఒక నెక్స్ట్ లెవెల్కి మీరు తీసుకొని వెళ్తుండగా నీ కృప చూపించండి. అపవాది ఈ పరిసర ప్రాంతాలకు వీరు దరిదాపుల్లోకి రాకుండా ప్రభా నీ కంచె వేయమని బతిమాలుకుంటున్నాం. దానియేలు దేవుడుగా నువ్వు ఎలాగా పిలువబడ్డావో, స్పర్జన్ దేవుడుగా, భక్త సింగ్ దేవుడుగా నువ్వు పిలువబడాలి యేసయ్యా. ఆ అనాయింటింగ్ అనుగ్రహించండి. ఇదిగో ప్రభా, మా తండ్రులు మంచి సేవ చేశారు, కానీ దానికి మించిన సేవ చేయాలి వీరిద్దరు. వీరిని ఆశీర్వదించి నీ కృప చూపించి దీవించమని. ఇగో దైవ సేవకులుగా, సంఘ విశ్వాసులుగా వీరందరూ చేతులు చాచి వీరిని బ్లెస్ చేస్తుండగా మా హస్తాలు మరుగుపరిచి ప్రభా వీరిని నువ్వు దీవించి నీ హస్తముతో ఆశీర్వదించమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొచ్చున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు వీరిని వీరి కుటుంబాలని అద్భుతముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.